ఓం సూర్యదేవాయ నమః. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రథసప్తమి రోజు మేషం నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి ఎటువంటి మంత్రం పఠించాలి, ఎటువంటి దానం చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sravani Smiles నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అంటారు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రథసప్తమి ఏ రోజు వచ్చింది అంటే జనవరి ఇరవై ఐదో తారీఖు ఆదివారం రోజు. ఈ రథసప్తమి రోజు సూర్యుడు తన దిశను మార్చుకొని ఉత్తరాయణం వైపు పయనిస్తాడు. ఈ పర్వదినాన చేసిన దాన ధర్మాలు నూటికి నూరు రెట్లు ఫలితాన్ని ఇస్తాయని పండితులు చెప్తున్నారు. సూర్యుడు ఆరోగ్యానికి, ఆత్మవిశ్వాసానికి కారకుడని, ఈ రోజు చేసిన దానాలు కేవలం అత్యధిక ఫలితాలే కాకుండా మానసిక ప్రశాంతతను కూడా ఇస్తాయని, ఈ రోజు జాతకంలో ఉన్న దోషాలను నివృత్తి చేసేందుకు ప్రతి రాశి వారు వారి జాతకం ఆధారంగా కొన్ని వస్తువులను దానాలు చేస్తే మంచిది అని. ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. సప్తమి రోజు మేషరాశి వారు ఎర్రటి బట్టలు, శనగలు, బెల్లం దానం చేయటం వల్ల మనం చేపట్టిన పనిలో స్థిరత్వం లభిస్తుంది. ఈ మంత్రం జపిస్తూ ఎర్రటి పూలతో పూజించాలి. రెండవ రాశి వృషభ రాశి. బియ్యం, పాలు, చక్కెర, తెల్ల నువ్వులు, తెల్లని వస్త్రాలు దానం చేయటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ మంత్రం జపిస్తూ తెల్లని పువ్వులు, పాలు సమర్పించాలి. మిథున రాశి వారు ఆకుపచ్చని వస్త్రాలు, డబ్బులు, పసుపు, పాలు, పెసరపప్పు దానం చేయటం వల్ల ఆర్థిక సమస్యల నుంచి పరిష్కారం కలుగుతుంది. ఈ మంత్రం జపిస్తూ ఆకుపచ్చని ఆకులతో పూజ చేస్తూ నీటిని వదలాలి. కర్కాటక రాశివారు పాలు, తెల్లని వస్త్రాలు, బియ్యం, వెండి, తెల్ల నువ్వులు దానం చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కర్కాటక రాశివారు శివాలయంలో సూర్య నమస్కారాలు, సూర్యాష్టకం పారాయణ చేయాలి. సింహరాశి వారు గోధుమలు, తేనె, బెల్లం, దుప్పట్లు దానం చేయటం వల్ల మనకి సమాజంలో గౌరవం మరియు కీర్తి పెరుగుతుంది. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్యునికి నీటిని అర్ఘ్యం సమర్పించాలి. ఆరవది కన్యరాశి వారు ఆకుకూరలు, ఆవులకి ఆహారం, పప్పు ధాన్యాలు దానం చేయటం వల్ల ఆరోగ్యానికి మంచిది. ఈరోజు సూర్య భగవాన్ని స్తోత్రాలు పఠనం చేయాలి. ఏడు తులారాశి వారు బియ్యం, తెల్లని వస్త్రాలు, చక్కెర, దుప్పట్లు దానం చేయటం వల్ల విలాసమైన జీవనశైలికి దారితీస్తుంది. సూర్య భగవానుడికి నెయ్యి దీపం వెలిగించి ఆదిత్య హృదయం పఠించడం శుభప్రదం. ఎనిమిది వృశ్చిక రాశి వారు వేరుశెనగలు, బెల్లం, నువ్వులు మరియు ఎరుపు రంగు వస్త్రాలను దానం చేయటం వల్ల మనకి ఆత్మవిశ్వాసం మరియు శత్రువులపై విజయం లభిస్తుంది. ఈ రోజు రాగి పాత్రల్లో నీరు, ఎర్రటి పూలు వేసుకొని స్వామివారికి అర్ఘ్యం సమర్పించాలి. ధనుసు రాశి వారు పసుపు రంగు వస్త్రాలు, శనగపిండి, పప్పు ధాన్యాలను దానం చేస్తే జ్ఞానం, శ్రేయస్సు కలుగుతాయి. ఈ రోజు పసుపు పూలతో పూజ చేస్తూ ఆదిత్య హృదయం పఠించాలి.
పది మకర రాశి వారు నల్ల నువ్వులు, లడ్డూలు, దుప్పట్లు, నూనె, నల్ల నువ్వులు, ఇనుప వస్తువులు దానం చేయటం వల్ల శని ప్రభావం తగ్గి సూర్యశక్తి లభిస్తుంది. ఈ రోజు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్యుడికి నల్ల నువ్వులు సమర్పించడం అత్యంత శుభప్రదం. పదకొండు కుంభరాశి వారు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు, షూసు, ఉసిరిపప్పు, కిచిడి, నువ్వులు, బియ్యం శివాలయంలో నువ్వుల నూనె ఇవ్వడం వల్ల శని ప్రభావం తగ్గి సూర్యశక్తి లభించి మనం అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఈరోజు సూర్య భగవాన్ని పూజించడం, పేదలకు ఆహారం అందించడం, సూర్య స్తోత్రం పారాయణం చేయడం మంచిది. పన్నెండు మీనరాశి వారు పసుపు ఆవాలు, శనగపప్పు, వస్త్రాలు, బియ్యం, పప్పు, నువ్వులు, పసుపు పండ్లు, పసుపు రంగు దుస్తులు దానం చేయటం వల్ల అత్యధికంగా ఉన్నతి పొందుతారు. ఈరోజు ఓం గుణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించడం, బెల్లం మరియు నీటి మిశ్రమాన్ని నైవేద్యంగా దేవునికి సమర్పించాలి. పన్నెండు రాశుల వారు ఎటువంటి మంత్రాలు జపించాలి, పరిహారాలు, ఎటువంటి దానాలు చేయాలో చూసాం కదా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe.